Hello everyone, welcome back to Trendy Haritha. నేను మీ హరిత. ఇవాల్టి vlog ఏంటంటే ఈవినింగ్ vlog మీతో షేర్ చేస్తున్నాను. ఈవినింగ్ నుంచి డిన్నర్ వరకు నేను ఏమేమి పనులు చేశానన్నది ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ బోలెడ్ అనే tips కూడా మీతో షేర్ చేస్తాను. నేను కనకాంబరం మొక్కలు వేసుకున్నానని చెప్పాను కదా, చాలా వీడియోస్లో కూడా చూపించాను. ఇవైతే చాలా బాగా పూస్తున్నాయి. టూ డేస్కి ఇన్ని పూలు అయితే వస్తున్నాయి. ఇవాళ అయితే నేను పువ్వులు కొనుక్కున్నాను, కాగడాలు. దాంట్లోకి అయితే ఇవి బాగుంటాయని చెప్పేసి ఇవైతే తెంపుకుంటున్నాను. రేపు పూజకు కావాలని చెప్పేసి ముందు రోజే అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. మన వీడియోస్ని చాలా వరకు ఫాలో అవుతున్నారు కానీ ఎలా ఉందని కామెంట్ చేయడం కానీ, లైక్ చేయడం కానీ, సబ్స్క్రైబ్ చేయడం కానీ చేయట్లేదు. మీరు చేసే లైక్, కామెంట్ వల్ల చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. ఈ కనకాంబరం మొక్క అయితే ఇది చెట్టు కాదండి, అంటే నేను వేర్లతో తెచ్చి నాటుకోలేదు. ఇది ఓన్లీ ఒక కొమ్మ తెచ్చి నాటాను అనమాట. అయితే ఇన్ని పువ్వులు ఎలా పూసింది అనుకుంటున్నారా? చాలా సింపుల్ అండి. మనం అరటిపండు తింటాం కదా, తిన్న తర్వాత తొక్కను పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఆ తొక్కని కాస్త మట్టి తీసి కుండీలో తొక్క వేసి ఆ తర్వాత పైన మట్టి వేస్తే చాలా బాగా పూస్తాయి. ఎస్పెషల్లీ పువ్వులు పూసే మొక్కలకైతే బనానా ఫర్టిలైజర్స్ చాలా బాగా పనిచేస్తుంది. ఈ కలర్ మందారం చెట్టు కూడా ఒక కుండీలో వేసుకున్నాను. నేను ఇవాళ కొన్న పువ్వులు అయితే ఇవ్వండి. చాలా రేట్ అయిపోయాయి చామంతి పూలు అయితే. ఇప్పుడు సీజన్ కాదు కదా, అన్ సీజన్ వచ్చేసింది కాబట్టి రేట్ అయితే చాలా ఎక్కువగా పెరిగిపోయాయి. ఇవి కాగడ పూలు అయితే చాలా ఎక్కువ రోజులే ఉంటాయి, వన్ వీక్ పెట్టుకున్నా కూడా ఉంటాయండి. అయితే ఇవి చాలా రోజులు అనుకుంటా, కింద కాడలైతే చాలా వరకు ఎర్రగా అయిపోయాయి. రేపు పూజ చేసుకోవాలంటే ముందు రోజు చేసుకుంటే కొన్ని పనులైనా కూడా చాలా తొందరగా పూజ చేసుకోవచ్చు, ప్రశాంతంగా కూడా ఉండొచ్చు. అందుకని చెప్పేసి నేను చిన్నుని స్కూల్కి పంపించాలి అని చెప్పి ముందు రోజే అయితే కొన్ని పనులైతే చేసుకుంటాను. నేను ఎప్పుడు చామంతి పువ్వులు తీసుకున్నా కూడా ఎల్లో కానీ వైట్ కానీ తీసుకుంటాను, ఎందుకంటే అవి పటాలకు పెడితే చాలా బాగా కనిపిస్తాయి. ఇక్కడ లాస్ట్లో రెడ్ లాగా అలా ఉన్నాయి కదా, అవైతే చాలా వరకు తీసుకోను నేను. కాగడా పూలకైనా లేదా మల్లెపూలకైనా కూడా మధ్య మధ్యలో ఇలా కనకాంబరాలు వేసి కడితే చాలా బాగుంటాయి చూడటానికి కూడా. ఒక పటానికైతే నిండుగా పెట్టేసేయచ్చు అమ్మవారి పటానికి అని చెప్పి నేనైతే కడుతున్నాను. ఇవన్నీ పూజ రోజే చేసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. పూజ చేయడానికి కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించదు నాకైతే, అందుకని ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను.
పువ్వులు కట్టడం చాలా కష్టం అనుకుంటారు చాలామంది, కాకపోతే చాలా ఈజీ అండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఒక్కసారి రౌండ్ చుట్టేసి ఇలా అంటే సరిపోతుంది. నేను సెవెంత్ క్లాస్లోనే సిక్స్త్ క్లాస్లోనే నేర్చుకున్నాను పువ్వులు కుట్టడం. ఫస్ట్ నాకు కూడా సరిగా రాలేదు, దూరం దూరం వేసి కట్టడం అలా చేశానన్నమాట. కానీ కొంచెం అలవాటైతే మనకే వచ్చేస్తుంది, చాలా బాగా కుట్టేస్తారు. ఇలా కట్టేసిన తర్వాత బాక్స్లో పెట్టేసుకుంటాను. నేను రేపటి కోసమే కాబట్టి బయటనే పెట్టేస్తాను, ఫ్రిడ్జ్లో ఏం పెట్టను. కాస్త నీళ్ళు చల్లి బాక్స్లో ఇలా పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలనుకోండి, చాలా రోజులు నిల్వ ఉండాలి అంటే టిష్యూ పేపర్లు వేస్తాను. పైన కింద టిష్యూ పేపర్లు వేసి పెట్టేస్తాను. తర్వాత అయితే కూరగాయలు తీసుకొచ్చానమాట. చిన్నును ట్యూషన్కి వదిలేసి వీటన్నిటిని తీసి సర్దేసుకుందామని చెప్పేసి సర్దుతున్నాను. కూరగాయలు ఫ్రెష్గా ఉంటే వంట చేయడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది నాకైతే. ఎప్పుడూ కూడా ఇలా తెచ్చేసుకొని అలా చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు అయితేనే ఇలా వర్కౌట్ అవుతుంది, కానీ రెగ్యులర్గా అయితే అవ్వదు. ఎందుకంటే మాకు మా వీక్లీ ఒక్కసారి మార్కెట్ పెడతారనమాట, కూరగాయల మార్కెట్. అందులోకి వెళ్ళి వెళ్ళి తెచ్చుకుంటే చాలా కాస్ట్ కూడా తక్కువే ఉంటాయి అండ్ ఫ్రెష్గా కూడా ఉంటాయి. తోట నుంచి తెచ్చిన వాళ్ళు అమ్ముతూ ఉంటారనమాట అక్కడైతే. అవే నేను తీసుకొస్తూ ఉంటాను ఎప్పుడూ కూడా. ఎప్పుడైనా మిస్ అయ్యాను అనుకోండి మార్కెట్, ఇంకా ఏం చేయలేక అప్పుడప్పుడు తెచ్చుకొని ఇలా వండేస్తూ ఉంటాను. ఆనియన్స్ని కానీ టమాటోలను కానీ స్టోర్ చేసుకునేటప్పుడు ఇలా హోల్స్ ఉన్న బాస్కెట్ లాంటిదైతే గాలి తగులుతూ ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటాయి. ఇవైతే నేను అమెజాన్ నుండి తెప్పించుకున్నానండి, చాలా బాగా యూజ్ అవుతున్నాయి నాకైతే. పచ్చిమిరపకాయలు అయితే ఇవి నల్లగా కనిపిస్తున్నాయి కదా, ఇవి నల్లగానే ఉంటాయి. పప్పు చేసినా కూడా నల్ల నల్లగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. అందుకని చెప్పేసి నేను ఎక్కువ ఏం తెచ్చుకోలేదు, పావు కిలో మాత్రమే తెచ్చుకున్నాను. ఇదైతే చట్నీకి చాలా బాగుంటాయండి ఈ పచ్చిమిర్చి అయితే, కారం ఎక్కువగా ఉంటాయి. ఇవి నేను తెచ్చినప్పుడే పండుగా అయినాయి, అందుకని చెప్పేసి నేను తొడిమెలు తీసేసి ఇలా స్టోర్ చేసుకుంటున్నాను ఒక బాక్స్లో అయితే. ఎప్పుడైనా పండుగ అవుతున్నాయి లేదా ఎప్పుడైనా కూడా మనం మిరపకాయలు తెచ్చినప్పుడు ఎక్కువ శాతం పాడయ్యేది తొడిమెల దగ్గరే, అందుకని చెప్పేసి తొడిమెలు తీసేసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. నేను పేపర్లు కానీ అలా ఏం పెట్టట్లేదు ఈ మధ్య. ఏదైనా క్లాత్ ఉంటుంది కదా, కాటన్ క్లాత్, అలా పెట్టేసి స్టోర్ చేస్తున్నాను. చాలా బాగా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటున్నాయి.
చాలా ఇయర్స్ బ్యాక్ నేను ఒకటి చదివాను, అది మీతో ఇప్పుడు షేర్ చేస్తున్నాను. అదేంటంటే చాలామంది కూరగాయలు తెచ్చిన తర్వాత కడిగేసి ఆ తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసేటప్పుడు న్యూస్ పేపర్ పెట్టేసి స్టోర్ చేసుకుంటూ ఉంటారు. డైరెక్ట్ తీసి కట్ చేసి వాడుకోవచ్చు కదా అని చెప్పి. అలా ఎప్పుడూ కూడా న్యూస్ పేపర్ అస్సలు పెట్టకూడదట అండి. ఎందుకంటే దానిపైన ప్రింట్ ఉంటుంది కదా, అక్షరాలు, వాటిని అల్యూమినియం ఉంటుందంట. ఆ ప్రింట్ వచ్చేసి అల్యూమినియమే అనుకుంటా, అది నాకు సరిగా గుర్తులేదు, కానీ అదైతే డేంజర్ అని ఏపీపీఎస్సి రాసేటప్పుడు ఈ క్వశ్చన్ అయితే వచ్చింది, అప్పుడు చదివాను నేను. ఆకుకూరలు కానీ లేదా కరివేపాకు కానీ స్టోర్ చేసుకునేటప్పుడు కూడా నేను క్లాత్ వేసే స్టోర్ చేసుకుంటాను. కాటన్ క్లాత్ ఏదైనా ఉంటుంది కదా, మరి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఏవైనా పాతవి అలా ఉంటాయి కదా, వాటిని అయితే కట్ చేసి ఇలా పెట్టేసుకుంటాను. కొత్తిమీరను స్టోర్ చేసుకునేటప్పుడు ఇందులో ఎక్కువగా పిచ్చి పిచ్చి మొక్కలు అలా ఉంటాయి. వీటిని అన్నిటినీ నీట్గా చూసి తర్వాత ఇలా ఎల్లోగా వచ్చిన ఆకులు ఉంటాయి కదా, వీటిని అన్నిటినీ తీసేసి ఆ తర్వాత వేర్లన్నీ కట్ చేసి స్టోర్ చేసుకోవడం వల్ల చాలా ఎక్కువ రోజులే ఉంటాయి. మనం జస్ట్ కడిగేసి అలా కూరలో వేసేసుకోవచ్చు. కొత్తిమీర ఇలా రూట్స్తో సహా వచ్చింది కాబట్టి ఇలా కట్ చేసిన తర్వాత రూట్స్ ఉంటాయి కదా, వాటిని మళ్ళీ నాటితే చాలా బాగా వస్తుంది కొత్తిమీర. మాకెలాగూ కోతులు అస్సలు ఉంచవు, వాటిని స్మెల్ చూస్తేనే చాలా ఇష్టమేమో దానిలోకి, ఎప్పుడు పెరిగేస్తూ ఉంటాయి. అందుకని చెప్పేసి నేనైతే నాటను. నేను ఇక్కడైతే కొత్తిమీరను ఒక కవర్లో వేసి టిష్యూ పేపర్ వేసి పెట్టేస్తాను. అన్నీ బాక్స్లే పెట్టేసుకోవాలి, బాక్స్లోనే పెట్టేసుకోవాలి అంటే ఫ్రిడ్జ్లో పట్టవు కదా అని చెప్పేసి కొన్ని అయితే ఇలా స్టోర్ చేసుకుంటాను. ఎక్కువ రోజులు వాడుకునేవి మాత్రం బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. ఇంట్లో ఎన్ని పనులు చేసినా రాని అలసట అయితే నాకు బట్టల దగ్గరికి వచ్చేసరికి వస్తుందండి. ఎందుకంటే బట్టల్ని మడతేయాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది నాకైతే. అక్కడే మడతేసుకొని వెళ్ళి కింద పెట్టేస్తే అది చాలా బాగుంటుంది. కానీ తీసేసి మళ్ళీ టబ్ కుర్చీలో వేసేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. వన్ డే అలా పెట్టేసి ఎప్పుడైనా టైం కుదిరినప్పుడు అలా మడతేస్తూ ఉంటాను. ఇలా బట్టలన్నీ తీసేసి మడతేసి కిందికైతే తీసుకొని వెళ్తాను. అప్పుడే నాకు కొంచెం ఈజీ అనిపిస్తుంది పని అయితే. ఇవాళ అయితే బెడ్షీట్స్ అన్నీ ఉతికేసాను అనమాట.
బెడ్షీట్స్ అన్నీ కూడా ఒకేసారి మిషన్లో వేసేస్తాను. ఎందుకంటే వీటికి ఎక్కువగా లిక్విడ్ వేసి వేస్తానన్నమాట. మిగతా వాటికి కొంచెం తక్కువే వేస్తాను. మురికి ఎక్కువగా ఉంటే వేరే బట్టలకు కూడా అవుతుంది కదా అని చెప్పేసి వీటిని మాత్రమే సపరేట్గా వేస్తాను. చల్లని సాయంత్రాన ఇలా మేడపైకి వచ్చేసి ఒక స్ట్రాంగ్ కాఫీ కలుపుకొని వచ్చి ఇక్కడే తాగేసి ఆ తర్వాత బట్టలు ఏవైనా ఉంటే మడతేసుకొని కిందికి వెళ్ళిపోతూ ఉంటాను. ఒక్కసారి సరే బట్టలు రేపు మడతేద్దామని చెప్పి అలా కిందికి తీసుకొని వెళ్ళాను అనుకోండి, వన్ డే అలానే పెట్టేస్తూ ఉంటాను. తర్వాత టైం ఉన్నప్పుడు వాటిని మడతేస్తూ ఉంటాను టీవీ చూస్తూ అలా. నైట్ చిన్ను ట్యూషన్ నుండి వచ్చిన తర్వాత ఇక్కడ స్వీట్ ప్యాకెట్ అయితే తీస్తున్నాడు. మళ్ళీ ఒక స్వీట్ ప్యాకెట్ తెస్తే అది తీస్తున్నాడు. ఇంతకుముందు నేను ఒకటి చూపించాను కదా, సేమ్ ఇలాంటిదే. దీంట్లో కూడా ఏవైతే అందులో ఉంటాయో ఇలా ఉంటాయన్నమాట. ఇది కాంబో ప్యాక్, అన్నీ ఇస్తారనమాట ఇందులోనే. ఈ స్వీట్స్ అయితే అన్నీ రకరకాలు చాలా బాగుంటాయండి. అన్నీ పాలకోవే కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. కొన్నేమో క్యారెట్ వేసిన స్వీట్స్ అని, ఇలా పిస్తా స్వీట్స్ అని, కోకచ్చికాయ అని చెప్పి ఇలా అన్నీ ఉంటాయి. చాలా బాగుంటుంది ఈ ప్యాక్ అయితే. ఎప్పుడు కూడా తెచ్చినప్పుడల్లా ఇలాంటి ప్యాకే తెచ్చుకుంటూ ఉంటాము. చిన్ను ఇప్పుడు డిన్నర్ చేసే టైంలో ఇలా స్వీట్స్ తింటా అంటే నేను వద్దు ఒకటే తిను అని చెప్తూ ఉన్నాను. తర్వాత నైట్ డిన్నర్కి అయితే నేను చిక్కుడు గింజల కర్రీ చేసేసి చపాతీ చేస్తున్నాను. చపాతీ కానీ రోటీ కానీ డైలీ ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నైట్ అయితే సరిగా అన్నం తినమన్నమాట. నైట్ ఎప్పుడూ కూడా అన్నం తినము. చాలా ఏళ్ళు అయిపోయింది మేము అన్నం తినక కూడా. నైట్ అలా రెండు చపాతీ కానీ పుల్కా కానీ రోటీ కానీ ఏదో ఒకటి చేసి తింటూ ఉంటామన్నమాట. నేనైతే రెండు పుల్కాలు అలా తింటూ ఉంటాను. ఇవాళ అయితే వెరైటీగా చేస్తున్నాను. కొంచెం మసాలా ఎక్కువ ప్రిపేర్ చేసి గింజల కూర చేస్తున్నాను. చాలా బాగా కుదిరింది. ఇలా గింజలన్నీ ఒలుచుకున్న తర్వాత కుక్కర్లో వేసేసి కాస్త నీళ్లు వేసుకొని ఉప్పు పసుపు వేసి ఒక విజిల్ పెట్టేసుకుంటే సింపుల్గా చేసేసుకోవచ్చు కూర. చిక్కుడుకాయ కర్రీ చేసేటప్పుడు ఎప్పుడు కూడా వేయించిన పల్లీ పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే చిన్నుకైతే పెట్టిస్తున్నాను. చపాతీ అండ్ చిక్కుడు బుడ్డల కూర చాలా చాలా బాగుంటుంది.
చాలామందికి చపాతీలు చేసిన తర్వాత గట్టిగా అవడం అలా జరుగుతూ ఉంటాయి కదా. నేనైతే కాస్త పాలు వేసి కలిపి పెడతాను. చాలా సాఫ్ట్గా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఇదైతే ఫస్ట్ బైట్ చిన్నుకైతే పెడుతున్నాను. ఇలా చిన్నుకైతే పెట్టిన తర్వాత నేను కూడా పెట్టుకొని తింటాను. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.